Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, అందరికీ ముందుగా అడ్వాన్స్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో వచ్చే శివరాత్రి కల్లా మీరందరూ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉద్యోగం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మీ ముందుకు ఒక బంపర్ ఆఫర్ తీసుకురావడం జరిగింది. నిజంగా బంపర్ ఆఫరేనండి అది. ఓకే, సో అదేమిటో చూడ్డానికి వెళ్ళడానికంటే ముందు యాజ్ యూజువల్గా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. సో మనము ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ ఆల్మోస్ట్ రావడానికి సిద్ధమైపోయిందనే చెప్పాలి. మార్చిలో ఏ టైంలోనైనా వన్స్ కోడ్ ముగియగానే ఎస్పెషల్లీ ఏపీడిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదలకు రంగం సిద్ధమైనట్టే చెప్పొచ్చండి. ఇక మరీ ఏవైనా అనివార్య కారణాలు ఉంటే తప్ప అది ఆపడం ఎవరి వల్ల కాదండి. రైట్? సో ఈ తరుణంలో ఒక్కొక్క అభ్యర్థిలో ఆల్రెడీ ఒక రకమైన టెన్షన్ మొదలైపోయింది. ఇన్నాళ్ళు నోటిఫికేషన్ రాలేదన్న బాధ, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేస్తుందన్న టెన్షన్, ఇప్పుడు బాధ కాదు, వచ్చేస్తుందన్న టెన్షన్. ఇన్ టైంలో మేము చేయగలమా లేదా, ఏ ఎగ్జామ్స్ రాయాలి, ఎలా టెస్ట్ చేసుకోవాలి మమ్మల్ని మేమని చాలా చాలా తర్జన భర్జన పడుతూ ఉన్నారు. దాదాపుగా నాకు రోజు ఒక ట్వంటీ టు థర్టీ కాల్స్ ఇవే వస్తున్నాయండి. సో నేను ఇంతకు ముందే గత వీడియోలో చెప్పడం జరిగింది, మీరు న్యూస్ ఎలా ఉన్నప్పటికీ మీ ప్రిపరేషన్లో ఎలాంటి మార్పు ఉండకూడదు. ఓకే, సో ఆ సిచ్యువేషన్స్ని ఓవర్కమ్ చేసి మీరు ప్రిపేర్ అవుతూ ఉండాలి. దానికోసం వీలైతే ఎవ్రీడే మెడిటేషన్, యోగా ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. అది మీకు చాలా చాలా బెనిఫిట్ని ఇస్తూ ఉంది. సరే, అవన్నీ మీకు తెలియనివి కావు.
ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఆల్రెడీ ఇంతకు ముందే టెస్ట్ సిరీస్ కోర్సును లాంచ్ చేసుకోవడం జరిగింది. అఫ్ కోర్స్ అది పర్చేస్ చేసిన వాళ్ళు నన్ను అడుగుతూ ఉన్నారు, ఆ కోర్సులో ఏమీ కనిపించడం లేదు సార్ అని. అది టెస్ట్ సిరీస్ కోర్స్ అండి, అందులో కంటెంట్ ఏమీ ఉండదు. మార్చ్ ఫిఫ్టీన్త్ నుండి మనకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు అందులో పేపర్స్ అప్లోడ్ చేయబడతాయి, వాటికి సంబంధించిన సొల్యూషన్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయబడతాయి. సో ఇది టెస్ట్ సిరీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి క్లారిటీ అండి. ఇక test series schedule March eleventh or ట్వెల్త్న మీకు కంప్లీట్ షెడ్యూల్ ఇస్తాను నేను. లెవెన్త్ ట్వెల్త్న ఏ డేట్ రోజున ఎలాంటి ఎగ్జామ్ ఉంటుంది, ఏ టాపిక్ మీద ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్తో వస్తుంది అని ఫుల్ డీటెయిల్స్ మార్చ్ ట్వెల్త్ రోజు ఇస్తానండి. ఓకే, సో ఇది టెస్ట్ సిరీస్కి సంబంధించి. Test series validity six months, ఎందుకంటే మనకు ఎగ్జామ్ డేట్ ఇంకా తెలియదు కాబట్టి సో మన సౌలభ్యం కోసము సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. వన్స్ టెస్ట్ సిరీస్ స్టార్ట్ అయితే మీకు ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా అందులో ఎగ్జామ్స్ కండక్ట్ చేయబడుతుంది. అది ట్రిపుల్ నైన్ రూపీస్తో లాంచ్ చేయడం జరిగింది. మన మిత్రులు చాలామంది పర్చేస్ చేశారు కూడా. సో నేను ఇప్పుడే ఎందుకు లాంచ్ చేయాల్సి వచ్చిందంటే నాకు ఒక ఐడియా కోసమని చెప్పాను గత వీడియోలోనే. ఇక ఈరోజు మీ ముందుకు తెచ్చిన బంపర్ ఆఫర్ ఏమిటి అంటే, నేను ఆల్రెడీ ఇంతకు ముందే అనౌన్స్ చేయడం జరిగింది. A P D S C S A maths content full course one triple nine, Telangana D S C S A maths and Gurukula teachers content full course one triple nine. ఈ one triple nine course purchase చేసిన వాళ్ళకి టెస్ట్ సిరీస్ ఫ్రీ అని చెప్పడం జరిగింది. రైట్. సో ఇంతకుముందే చాలామంది మిత్రులు పర్చేస్ చేశారు, ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఇక ఈ వన్ ట్రిపుల్ నైన్ కోర్సెస్ అలాగే ఉంచడంతో పాటు ఇప్పటికీ కూడా వన్ ట్రిపుల్ నైన్తో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటుగా టెస్ట్ సిరీస్ ఉచితం. వన్ ఇయర్ పాటు టెస్ట్ సిరీస్ అప్లికేబుల్ అవుతుంది ఇందులో మీకు అవసరమైతే. రైట్. ఇక వీటిని మార్చిన విధానం ఏమిటో చూడండి. ఇదే ఫుల్ కోర్స్ కంటెంట్ ట్రిపుల్ నైన్కే అవైలబుల్ ఉందండి. మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో టెస్ట్ సిరీస్ రాస్తున్నాం సార్, మాకు ఇంకా టెస్ట్ సిరీస్ అక్కర్లేదు, కాకపోతే మీ కంటెంట్ బాగుంది, కంటెంట్ వరకు మేము పర్చేస్ చేయాలనుకుంటున్నాము అంటే సో ట్రిపుల్ నైన్తో ఫుల్ కోర్స్ వచ్చేస్తుందండి, ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. Validity only four months triple నైన్తో. Telangana D S C S A maths and Gurukula teachers, A P D S C S A maths full course triple nine, four months validity అండి. ఓకే, ఇక చూడండి, ఇక్కడ టెస్ట్ సిరీస్ ఉండదు, ఇక్కడ కూడా టెస్ట్ సిరీస్ ఉండదు. Validity only four months. వీటికి మాత్రం validity one year including test series free. ఇక ఇండివిజువల్ కోర్సెస్ గురించి మీకు తెలిసిందే. ఏపీ కానీ తెలంగాణ కానీ ట్రిగనామెట్రీ కావాలి అంటే triple nine one year validity. A P కానీ తెలంగాణ కానీ, ఇక్కడ ఓన్లీ ఏపీడిఎస్సి ఎస్ఏ మ్యాథ్స్ అని ఉందండి, ఇది తెలంగాణకి కూడా. A P Telangana D S C S A maths, Telangana Gurukula teachers T G T పీజీటీకి coordinate geometry ఇండివిజువల్గా యూనిట్ కావాలి అంటే ట్రిపుల్ నైన్ మాత్రమే, వన్ ఇయర్ వ్యాలిడిటీ. ఇక calculus only for A P D S C S A maths triple nine one year validity. ఇక ఏపీడిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మాకు ఈ కంటెంట్ ఏది అక్కర్లేదు, ఓన్లీ మేము ఎగ్జామ్స్ రాసుకుంటాం సార్, మీ క్వశ్చన్ పేపర్స్ బాగుంటాయి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మాకు ఓన్లీ మేము ఆల్రెడీ ఆఫ్లైన్లో మీ క్లాసెస్ విన్నాము, మా దగ్గర మీ నోట్స్ ఉన్నాయి, డౌట్స్ ఏమైనా వస్తే మీతో డిస్కస్ చేస్తాము. ఇక కంటెంట్తో అవసరం లేదు, ఓన్లీ మీరు పెట్టే క్వశ్చన్ పేపర్స్ ఎలా ఉంటాయో అని ఎగ్జామ్ రాయాలనిపిస్తుంది అనే వాళ్ళ కోసము టెస్ట్ సిరీస్ అండి. A P D S C school assistant maths content test series triple nine, ఇది six months validity. Telangana D S C S A maths, Telangana Gurukula teachers T G T P G T test series ఇంకా అనౌన్స్ చేయలేదు. ఓకే, కానీ ట్రిపుల్ వన్ ట్రిపుల్ నైన్తో పర్చేస్ చేసిన తెలంగాణ డిఎస్సి ఎస్ఏ మ్యాథ్స్ గురుకుల టీచర్స్కి test series free, validity one year. Individual courses ఇక్కడ ఉన్న ప్రైసెస్తో వన్ ఇయర్ వ్యాలిడిటీ. ఓన్లీ మీకున్న బంపర్ ఆఫర్ ఫుల్ కోర్సు పైన మహాశివరాత్రి సందర్భంగా ట్రిపుల్ నైన్కే లభిస్తుంది, ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో, టెస్ట్ సిరీస్ లేకుండా. సో ఇవండి నేను మీకోసం తీసుకొచ్చిన ఆఫర్స్. రైట్, మరి వెంటనే Srinivasa Academy యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, డౌన్లోడ్ చేస్తున్న క్రమంలో గూగుల్ ప్లే స్టోర్లో Srinivasa Academy అని టైప్ చేయగానే సెర్చ్ చేయడం ఇబ్బంది అవుతుంది సార్ అని. మీరు టైప్ చేయగానే ఈ లోగో కనిపిస్తుందండి. ఈ లోగోతో ఉన్న Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా డైలమాలో ఉంటే, డౌట్గా ఉంటే, మీరు ఎక్కడ ఏ కోచింగ్ తీసుకున్నా పర్లేదు, ఎక్కడ ఏ టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తున్నా పర్లేదు, మీకు ఏదో ఒక కార్నర్లో, ఏదో ఒక కాన్సెప్ట్లో ఏదో ఒక డౌట్ ఉండే ఉంటుంది. ఆ క్లారిటీ కోసము బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చండి. ఫుల్ కోర్సు జస్ట్ ట్రిపుల్ నైన్కే వస్తుందండి. ఓకే, మీరు డైరెక్ట్గా ఆ వీడియోకి వెళ్ళి చూసుకోవచ్చండి. నేను ముందుగానే ప్రామిస్ చేసినట్టుగా మార్చ్ సెకండ్ వీక్ కల్లా ఏపీ డీఎస్సీ, తెలంగాణ డీఎస్సీ వాళ్ళకి ఇంటర్మీడియట్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ అవుతుంది. Then after school syllabus start అవుతుంది. స్కూల్ సిలబస్ ప్లేన్ జామెట్రీతో స్టార్ట్ అవుతుంది, మెన్సురేషన్, ఆ తర్వాత అరిథమెటిక్, ఆ తర్వాత ఆల్జిబ్రా, తర్వాత నెంబర్ సిస్టమ్ అండి. సో ఇది మన ప్రయాణము, మన రూట్ మ్యాప్. మరెందుకు ఆలస్యం, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీ మీ కోర్సులకు సంబంధించిన టాపిక్స్ డిజైన్ చేసి ఉన్నాయి. టాపిక్స్ ఎలా ఉన్నాయని ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి టాపిక్కి minimum sixty to eighty questions తీసుకోబడ్డాయి different different మోడల్స్తో. మీరు ఫ్రీ కంటెంట్ కూడా, చాలా ఫ్రీ కంటెంట్ అవైలబుల్ ఉంది అక్కడ. ఒకటి అరా టాపిక్ అయ్యి ఉంటే ఆ టాపిక్ వరకే నేను తరో అయ్యి ఉండొచ్చు. మీరు ఆ ఒక్క టాపిక్తో నన్ను జడ్జి చేయడం కష్టమవుతుంది కాబట్టి ఎక్కువ టాపిక్స్లో ఫ్రీ కంటెంట్ మీకు అవైలబుల్ ఉంది. ఫ్రీ కంటెంట్ చూడండి, చూశాక డిసైడ్ చేసుకోండి, ఆఫర్ని అవైల్ చేసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు ఈ రోజు నుండి సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా టాప్ ర్యాంకులో ఉండొచ్చండి, టాప్ టెన్ ర్యాంక్ కొట్టొచ్చండి. ఇది ఇంతకుముందు ప్రూఫ్ చేసిన సత్యం, ఇంతకుముందు జరిగిన విషయం చెప్తున్నాను. సో ఓన్లీ the thing, me preparation style ఎలా ఉంది అనేది. స్టైల్ ఏంటి సార్ ఇక్కడంటే కాన్సెప్చువల్ ప్రిపరేషనా, బట్టిఫై చేసే ప్రిపరేషనా, అదొక్కటే డిఫరెన్స్ అండి. ఇక్కడ మనం రాసేది స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ కాబట్టి, మ్యాథ్స్ రిలేటెడ్ ఎగ్జామ్ కాబట్టి కాన్సెప్ట్ లేకుండా సక్సెస్ రేట్ చాలా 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 తక్కువ అండి. సో కాన్సెప్ట్తో అవసరం లేకుండా మనం షార్ట్ కట్తో చేయగలిగే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉంటాయండి, అవి ఉంటాయి. కాన్సెప్ట్తో చేసే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో మీరు కాన్సెప్ట్తో చేసే ప్రాబ్లమ్స్ అటెంప్ట్ చేసినప్పుడే కాంపిటీషన్లో ఉంటారు, అప్పుడు మాత్రమే జాబ్ సెలెక్టెడ్ లిస్టులో ఉంటారు. సో కాబట్టి కాన్సెప్ట్ అనేది కంపల్సరీ. అలాంటి కాన్సెప్చువల్ క్లాసెస్ కోసము, ఫుల్ లెంత్ వీడియో క్లాసెస్ కోసము, ఫుల్ లెంత్ సబ్జెక్టివ్ క్లాసెస్ కోసము, ప్రాబ్లమ్స్ కోసము, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో చేసిన ప్రాబ్లమ్స్ కోసము శ్రీనివాస అకాడమీని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఫ్రీ కంటెంట్ వినండి, ఆఫర్ని అవైల్ చేసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ మహాశివరాత్రి కల్లా మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా చూడడమే నా లక్ష్యం. Thank you, thank you one and all.